చదువు వలన సమాజంలో సమూల మార్పులు సాధ్యమని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. గురువారం జాతీయ నూలు పురుగుల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకొని kodangal పట్టణంలోని ప్రభుత్వ బాలుర బాలికల ఉన్నత పాఠశాలలను కలెక్టర్ సందర్శించారు. ఇందులో భాగంగా బాలికల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు యూనిఫామ్స్, పాఠ్యపుస్తకాలను కలెక్టర్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువును అందించే గుడిని బడిలాగా భావించి విద్యార్థులు శ్రద్ధ, క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలని కలెక్టర్ తెలిపారు. విద్య వల్లనే దేశ భవిష్యత్తును మార్చగలమన్న అబ్దుల్ కలాం వ్యాఖ్యను కలెక్టర్ గుర్తు చేశారు. మహనీయుల ఆదర్శాలను పరిగణలోకి తీసుకొని తమ భవిష్యత్తును మార్చుకునే దిశగా విద్యార్థులు సంసిద్ధం కావాలని కలెక్టర్ అన్నారు. ఆరోగ్యవంతమైన పిల్లల కోసం ఆల్బెండజోల్ మాత్రలను 19 సంవత్సరాలలోపు పిల్లలందరికీ నూలి పురుగుల నివారణ మాత్రలు పంపిణీ చేయాలని కలెక్టర్ తెలిపారు. నూలి పురుగుల వల్ల పిల్లల్లో ఎదుగుదల లోపించడం, మందబుద్ధి, రక్తహీనత, చదువుపై ఏకాగ్రత కోల్పోవడం వంటి రుగ్మతలకు వారు లోనవుతారని, వీటిని నివారించేందుకు ప్రభుత్వం ప్రతి ఏటా 2 పర్యాయాలు నూలి పురుగుల నివారణ మాత్రలను పంపిణీ చేస్తుందని, ఇందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా అన్ని వసతి గృహాలు, విద్యా సంస్థలు, అంగన్వాడీ కేంద్రాల్లో బాల బాలికల సంఖ్యకు అనుగుణంగా ప్రతి ఒక్కరికి ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ జరిగేలా పకడ్బందీ పర్యవేక్షణ జరపాలని సూచించారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు ఆల్బెండజోల్ మాత్రలు వేయించేలా అవగాహన కలిగించాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వసతి గృహాల్లో, గురుకులాలు, అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలందరికీ ఆల్బెండజోల్ మాత్రలు వేయాలని సూచించారు.
మొట్టమొదటి ఈ ప్రోగ్రామ్ ఇక్కడ అటెండ్ అవుతున్నాను. నాకు ఈ ప్రోగ్రామ్ గురించి నాకు చిన్న చిన్న సో ఎడ్యుకేషన్ అయితే నాకు చాలా ఇష్టం. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ సర్వీస్లో వచ్చి, తెలంగాణలో వచ్చి ఆల్మోస్ట్ 7 ఇయర్స్ అవుతుంది నాకు. ఈ పార్ట్కి నేను ఓన్లీ డెవలప్మెంటల్ రోల్నే చేశాను. స్కూల్స్ రిపేర్ కావచ్చు, ఈజీఎస్ కావచ్చు, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వర్క్ కావచ్చు. సో ఎడ్యుకేషన్ అంటే నాకు చాలా ముఖ్యం, ఇష్టం. ఎందుకు అంటే ఏపీజే అబ్దుల్ కలాం మన దేశానికి ప్రెసిడెంట్ ఉన్నవారు ఒక మాట చెప్పారు, దేశాన్ని మనము మార్చుకోవాలి, ఏదో మంచి పద్ధతి తీసుకుని రావాలి అయితే ఎడ్యుకేషన్ ద్వారానే సాధ్యం అవుతుంది అనమాట. ఎందుకు అంటే క్రిమినల్స్ ఉంటారు మన సొసైటీలో. ఒక నిమిషం, ఒక నిమిషం. మన సొసైటీలో క్రిమినల్స్ ఉంటారు, థీవ్స్ ఉంటారు, ఏదో దొంగతనం చేస్తున్న వాళ్ళు ఉంటారు. వారు వేరే దేశాల నుంచి రారు, వేరే జిల్లాల నుంచి కూడా రాదు, వేరే రాష్ట్రాల నుంచి కూడా రాదు. మా మధ్యలోనే పుడతారు, మా మధ్యలోనే వాళ్ళు పెరుగుతారు. మంచి మన సొసైటీ సర్కమ్స్టాన్సెస్ బట్టినే మా సొసైటీని వారికి అలాగా రూపించి చేస్తుంది, అంటే మారుతుంది అనమాట. అంటే ఆ సొసైటీ వల్లనే సరిగా చదువు లేకపోతే, సరిగా వాళ్ళకి అవకాశం లేకపోతే, సో చదువుతోటి మనము మన దేశాన్ని, మన జిల్లాని, మన రాష్ట్రాన్ని మార్చుకోవచ్చు. So this is the temple of education అనమాట. గుడి అంటే బడిలో ఇంకా డిఫరెన్స్ ఉండదు. నేను కూడా మళ్ళీ మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను, గుడి అనాలా బడి అనాలా అని. సో బడి అంటే గుడిని. DO గారికి ఒక కోరిక, చిన్న కోరిక, చిన్న వాళ్ళని ఎప్పుడైనా మనము కింద కార్పెట్ లేకుంటే ఎప్పుడు కూర్చోపెట్టకూడదు. ఎక్కడైనా మీకు ఎన్ని స్కూల్స్లో కార్పెట్స్ ఉంటే ఏదో మనం అరేంజ్ చేసి అరేంజ్ చేస్తాము. It's not a good. మనము పైన కూర్చున్నాము, వాళ్ళు పాపం దోమలో కూర్చు అంటే ధూల్లో.
దుమ్మలలో కూర్చున్నారు. సెకండ్ ఆఫ్ ఆల్, ఈ ఇయర్ మనకి లాస్ట్ ఇయర్ ఉండేది, ఇప్పుడు 10thలో కూడా ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. సో ఈ ఇయర్ టీచర్స్ వారికి కూడా ప్రత్యేకంగా కోరిక. సో this first time, ఇప్పుడు next year 2025 is the first year. అప్పుడు మన పిల్లలు 10th పిల్లలు ఇంగ్లీష్లో అపియర్ అవుతారు అనమాట, ఇంకా తెలుగు ఉండదు. సో మన ట్రైనింగ్ కూడా ప్లాన్ చేయాలి DO గారు మంచిగానే. So we should buck up our teachers and మన పిల్లలు కూడా 10thకి ఎవరు అపియర్ అవుతారు ఈ నెక్స్ట్ ఇయర్ వరకు, వారికి కూడా మనం ఖచ్చితంగా సెట్ చేయాలి. థర్డ్ ఆఫ్ ఆల్, ఈ స్కూల్ కూడా చూస్తున్నాను నేను, ప్రీవియస్ స్టేషన్ భద్రాచలం చేసి వచ్చాను. అక్కడ ఓన్లీ 40 లక్షల్లో ఒక 20,000 పిల్లలకి అన్ని బడులు రిపేర్ చేయడం జరిగింది. సో ఏదో ఒక బడి ఈ పరిస్థితిలో ఉండడానికి వీల్లేదు. మనము కూడా ఎంపీపీ గారు కూడా చెప్తున్నారు. సో మనము కూడా అన్ని చర్యలు తీసుకుంటాము, ఎట్లా చేయాలి అని, మన బడి ఎట్లా సరి చేసుకుంటే బాగా ఉంటుంది. And that's all. So national deworming day గురించి ఆల్రెడీ చెప్పడం జరిగింది వాటి ద్వారా. ఆ టాబ్లెట్ వేస్తే మన కడుపులో ఉన్న ఏదో పురుగులు ఉంటాయి, అవి చనిపోతాయి. దాంతో మన ఆరోగ్యం బాగా పడుతుంది. ఆరోగ్యం బాగా ఉంటే మన పిల్లలు వారు మంచిగా చదవగలుగుతారు, మంచిగా హెల్తీగా ఉండగలుగుతారు. సో ఈ నేషనల్ డివార్మింగ్ కాబట్టి బుకేస్ తీసుకొని వస్తున్నారు. ఆ బుకేస్ అయితే వేస్ట్ అవుతాయి, ఒక 1 డే ఉంటుంది, 2 డేస్ ఉంటుంది. సో వారు కూడా ఎవరైనా కలిసిన వాళ్ళు నాకు వస్తే ఒక బుక్ పెన్ ఇస్తే మంచి ఉపయోగం పడుతుంది, మీ డబ్బులు కూడా సార్థక అవుతాయి అన్నమాట. సో అందరికీ నాకు తెలుగులో మాట్లాడడం చాలా కష్టం, ఇంకా నేర్చుకునే ఉన్నాను. మీకు అందరికీ కొద్దిగా కొద్దిగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. So welcome to all the children, all the best to all of. మనము కూడా మళ్ళీ మళ్ళీ ఇంటరాక్ట్ అవుతూ ఉంటాము, చేస్తాం. Thank you, thank you.
అనంతరం అమ్మ ఆదర్శ పాఠశాలల కింద మంజూరైన పనులను క్షేత్రస్థాయిలో కలెక్టర్ పర్యవేక్షించి పలు సూచనలు, సలహాలను అందజేశారు. పాఠశాలలో చేపడుతున్న పనులను నాణ్యత కూడుకొని ఉండాలని కలెక్టర్ అధికారులకు ఆదేశించారు. పాఠశాలల పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా, అదేవిధంగా పాఠశాల ఆవరణలోని పిచ్చి మొక్కలను ఎప్పటికప్పుడు తొలగించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. బాలుర పాఠశాలల్లో మూత్రశాలల్లో విద్యార్థులు కలెక్టర్ పర్యటనలో భాగంగా కడా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పల్వన్ కుమార్, జిల్లా వైద్య విద్యాశాఖ అధికారి Renukadevi, tahsildar Vijay Kumar, municipal commissioner Balaram Naik, MPP Muddappa Deshmukh, municipal chairman Jagappa, vice chairman Usharani, ప్రధానోపాధ్యాయులు రామరెడ్డిలతో పాటు వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.